ఓం శ్రీ మాతృ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మనం ఈరోజు తెలుసుకునేది చాలా అద్భుతమైన గొప్ప విషయం. ఇది ఉబ్బస రోగం అనగా ఉబ్బసం అనేది దమ్మెక్కిస్తుంటుంది కొందరికి. కఫం కఫం బాగా చేరిపోయి ఆ కఫాన్ని తగ్గించుకుంటూ ఆ ఉబ్బసాన్ని పూర్తిగా నయం చేసేటువంటి మూలిక. అదే మూలిక ఈ మూలా నక్షత్ర దోషాలను నివారిస్తుంది. ఈ మొక్క తోటి చాలా ఉపయోగం ఉంది. ఇది మహాభారతంలో అత్యంత కీలక పాత్రను పోషించింది. అనగా గాంధారి దేవి అని ఉంటుంది. ఆమెకు వంద మంది కౌరవుల సంతానం అనేది ఉంది, ఒక స్త్రీ సంతానం ఉంది. మరి అలాంటి పాత్ర దానిలో కూడా ఇది మహా పాత్రను పోషించినటువంటి మూలిక ఈ మేకమేనాకు. అసలు ఈ మేకమేయనాకు అనే మూలిక అనేది అన్ని ఆకులు తింటాయి మేకలన్నిటి, కానీ ఒక్క మేక మాత్రము ఈ యొక్క ఆకును తింటే వాంతి చేసుకుంటుంది. అందుకే మేకమేనాకని దీనికి పేరు. ఇప్పుడు ఆ మొక్కను చూయించుకొని విధి విధానము మనము ఆ మొక్క ఎట్లుంటుంది, ఎట్లా గుర్తుపట్టాలి, ఈ మూలా నక్షత్ర దోషాలను ఎట్లా తీసేసుకోవాలి, ఈ కఫాన్ని అనగా ఈ ఉబ్బసాన్ని ఎట్లా తగ్గించుకోవాలి, ఆ మొక్కని ఇప్పుడు చూపెట్టి ఆ మొక్కను గుర్తించే విధాన్ని ఫస్ట్ మీకు చూపెడతాను. ఆ మొక్క ఇక్కడ దగ్గర ఉన్నది, రండి చూపెడతాను. ఇదే ఆ మేకమేయని మూలిక. ఇది తీగజాతి మొక్క. సుమారుగా రెండు నుంచి నాలుగు మీటర్ల వరకు ఇది పెరుగుతుంది. ఇది నేలపైన అయితే రెండు మీటర్ల వరకు పెరుగుతుంది. చెట్లపైన పొదలపైన అయితే ఐదు మీటర్ల వరకు పెరుగుతుంది. ఇది ఇది యొక్క చాలా గొప్ప మూలిక. ఇది బహు వార్షిక మొక్క. వర్షాకాలంలో దీని యొక్క విధానం బాగా ఉంటుంది. అన్ని ఆకులను మేక మేస్తుంది, కానీ ఈ యొక్క మేక మేయని ఆకును మాత్రము మేక అనేది మేయది. అందువల్ల దీనికి మేక మేయని ఆకు అని పేరు వచ్చింది. కక్కుపాలని కూడా పిలుస్తారు దీన్ని. ఇంకొకటి దీన్ని సంస్కృతంలో అజద్వేషి అని పిలుస్తూ ఉంటారు దీన్ని, అజద్వేషి సంస్కృతంలో. దీని ఆకులు ప్రతి కనుపు రెండు చొప్పున వస్తాయి. పువ్వులు నక్షత్ర రూపంలో కలిగి ఉండి లేత పచ్చనిలో మధ్యలో ఎర్రగా నుండును. ఈ పువ్వులకు జంటగా కాయలు ఉంటాయి. వీటిని ఫస్ట్ మీకు రెండు కాయలు చూపెడతాను. ఇవి సేమ్ జంట జంటగా వస్తాయి కాయలు. ఈ కాయలు ఈ విధంగా రెండు వస్తాయి. ఇక్కడ చూడండి, ఇట్లా ఇందులో దూది వలె ఉంటుంది. విత్తనాలు గాలిలో లేచిపోయి ఎక్కడైనా మొలవగలుగుతాయి. ఇక్కడ చూడండి, ఇగో ఈ రెండు రెండు ఆకులు ఉంటాయి. ఇట్లా కొంచెం మనం ఒక ఆకుని తెంపినామనుకో ద్రవము పచ్చగా వస్తుంది. ఇట్లా పచ్చడి ద్రవంలా వస్తుంది. ఇక్కడ దీని పువ్వులు వచ్చేసి ఇక్కడ చూడండి, ఐదు రేకులు వచ్చాయి. ఆ మధ్యలో ఎర్రగా వచ్చాయి ఇక్కడ చూడండి. అయితే దీని యొక్క విశిష్టత గొప్పతనం ఏంటంటే, ఇగో దీని యొక్క మన కొమ్ములు వెనక్కి తిరిగినటువంటి కాయలు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇగో ఇక్కడ ఇది ఒక రకంగా ఉన్నాయి కాయలు. అన్నీ ఏ కాయైనా జంట జంటగా వస్తాయి. ఇక్కడ ఇవి ఒక రకంగా వస్తాయి. అంటే ఈ కాయల గొప్పతనం ఏంటంటే ఇది దూది లేచిపోతుంది, ఎక్కడైనా మొలుస్తుంది, కొండ పర్వతాలు మొలుస్తాయి, మామూలుగా ఇటువంటి కెనాల్ కట్టలు కూడా బాగా మొలుస్తుంటాయి. ఎక్కడ పడితే అక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో ఇప్పుడు దొరుకుతున్నాయి. కానీ గుర్తు పెట్టుకోవాలి మనం. అయితే మెయిన్గా ప్రధానంగా ఏంటంటే ఇది ప్రధానం మనం చెప్పేది మూలా నక్షత్రం. అంటే మూలా నక్షత్రం వచ్చినప్పుడు అదే రోజు ఈ మూలా నక్షత్రంతో పుట్టిన వారితోటి మనం ఒక చిన్న కార్యక్రమం జరిపించాలి. దీంతో ఇవి పదకొండు ఆకులు తీసుకోవాలి, మంచి ఇట్లున్నాయి ఈ విధంగా ఉన్నటువంటి ఇట్లా పదకొండు ఆకులు తీసుకోవాలి మనం. పదకొండు ఆకులు తీసుకొని ఇందులో ఒక చిన్న బెల్లపు ముక్క, చిన్న బెల్లపు ముక్క ఇంతంత, ఒక ఎంత ఒక మిరియం కంటే ఎక్కువ బెల్లం ముక్క, ఒక మిరియము ఇందులో పెట్టేసి దీన్ని ఇట్లా మలిసేసి నది దర్హం అనగా ప్రవాహంతో ఉన్నటువంటి నదులు అక్కడికి పోయి అదే రోజు ఇది ప్రొద్దున తీసుకున్నామంటే అక్కడికి సాయంకాలానికి చేరుకున్న పర్లేదు, సూర్యాస్తం జరగకముందే ఖాళీ కడుపుతోటి ఉండాలి, అనగా ఏమో తిని ఉండద్దు. ద్రవ పదార్థాలలో మనం పండ్లను మాత్రం తినొచ్చు, ఉడికిన పదార్థాలు ఆ రోజు తినరాదు మనము. ఈ విధంగా మనం చేసుకొని, అంటే వండినవి కానీ కాచినవి కానీ ఎలాంటివి తీసుకురాదు. జ్యూస్ తాగొచ్చు. ఏ జ్యూసు? మన యాపిల్ ఉంది, దానిమ్మ ఉంది, వాటిని రసం పిండుకొని తాగొచ్చు మనం. చెట్లకు కాసినవి మాత్రం తినొచ్చు, పచ్చివి, ఉడికినవి తినరాదు. ఇందులో ఈ మూల నక్షత్ర దోషం ఉన్న వారికి ఏమవుతుందంటే వాళ్ళకు పట్టపగటిలే ఒంటరిగా ఉంటే లేని లేని ఆలోచనలు వస్తుంటాయి. భూతాలు అనేటివి అందరికి కనబడయి, వారికి మాత్రమే ప్రత్యేకించి కనబడతాయి. ఎందుకంటే వాళ్ళ ఆ నక్షత్రం పుట్టిరు కాబట్టి వాళ్లకు ఊహకు అందనేటువంటి విషయాలు కనబడుతుంటాయి. ఇతరులకు జరిగింది కూడా వాళ్ళకు తెలుస్తుంది. ఇది నమ్మసత్యం కొందరు కాకపోవచ్చు, కానీ ఇది యథార్థం, ఇదే నిజము. పచ్చకామర్లకు లోకం పచ్చ కనబడుతుంది, కంటి మసకలున్నోళ్ళకే లోకమంతా మసక కనబడుతుంది, అందరికి కనబడదు కదా. దీన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి. ఇక దీని యొక్క ప్రత్యేకత, మనం ఓం నమ శివాయ అనుచు నూట ఎనిమిది సార్లు అనాలి చేత పట్టుకొని, దాన్ని ఆ ప్రవాహంలో వదిలిపెట్టాలి దీన్ని. ఈ విధంగా చేస్తూ మూలా నక్షత్రం రోజు దీన్ని వేరు ప్రొద్దున తీయాలి విధియుక్తంగా. మన గణపతిని బాగా పూజ చేసుకొని ఆయన అర్థించి నాకు ఈ మూలిక పని చేయాలని, అదే రోజు ఈ ఆకులు తీసేటప్పుడే దాని యొక్క కుడివైపు అనగా మనము తూర్పు వైపు తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ వేరుని తీసుకోవాలి. తీసుకొని సంకల్పం చెప్పుకొని ఈ ఏరుతోటి పాటు ఇంకా పులిగోరు వేరు, పులిగోరు వేరును పులిపంజ వేర్లు, ఈ రెండు మూలికలు మనం యూట్యూబ్లో ఇదివరకు తీసి పెట్టాము. ఆ రెండు మూలికల వేర్లు కూడా తీసుకోవాలి, విద్యుక్తంగా ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి. ఇక ఈ ఆకులను ఆ గంగా నదిలో వదిలిపెట్టాలి ప్రవాహం లోపల. పదకొండు ఆకులను తీసుకొని పదకొండు మిరియాలు, పదకొండు మిరియాల కంటే కొద్ది ఎక్కువ సైజు బెల్లము, నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇలా స్వరం అనేది రావాలి, తుమ్మద స్వరము. ఇట్లా నూట ఎనిమిది సార్లు అయినాక ఒక్క ఆకును ఆ ప్రవాహంలోగా, నీటి ప్రవాహం లోపల ఈ ఆకును వదిలిపెట్టి సంకల్పం చెప్పాలి ప్రతిసారి, మాకు ఈ మూల నక్షత్రంతో కానీ ఈ బాధలు కానీ అన్నింటినీ పోవాలని ప్రతి నూట ఎనిమిది సార్లకు దీన్ని ఆకులను వదిలిపెట్టి స్నానం తర్వాత ఆచరించాలి. ఫస్ట్ ఆచరించి తర్వాత ఇది అయిపోయినాక మళ్ళీ స్నానం చేసి ఇంటికి వచ్చి నేను ఇప్పుడు చెప్పినటువంటిది ఆ పులిగోరు యొక్క వేరు, ఈ మన పులిపంజ వేరు, మేకమయ్య నాకు అజద్వేషి యొక్క వేరు, ఈ మూడు ఏర్లను కలిపి ఒక చిన్న రాగి తావీజు అనేది దొరుకుతుంది. ఒక పది రూపాయలు పెడితే తావీజు అనేది దొరుకుతుంది. వీటికి పసుపు కుంకుమ రాసి కొద్దిగా కొబ్బరి నూనె ఈ తావీజులో పెట్టి దాన్ని లాక్ చేయండి, ఇట్లా సీల్ చేసేయండి. ఇక సీల్ చేసి రెండు అగరబస్తులు పట్టుకుని ఓం నమో దక్షిణముఖాయ పంచముఖ హనుమతే కరళవదనాయ నారసింహాయ ఓం రాం హ్రీం హ్రోం రైం రహ సర్వభూత ప్రేత ధమనాయ స్వాహ అని ఒక ఐదు సార్లు చదివి ఈ పొగను చూయించి మీరు కట్టేసుకుంటుందండి. మీరు కట్టేసుకోవడం వల్ల ఈ మూల నక్షత్ర దోషము పరిపూర్ణంగా మూల నక్షత్రం రోజు మాత్రం చేస్తే పరిపూర్ణంగా నివారించబడుతుంది. ఇక దీన్ని వేరే వైద్యాలు ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం ఉబ్బస రోగానికి మనం మందు చెప్పుకున్నాం. ఈ ఉబ్బస రోగం అనేది ఇది అస్తమా అంటే కఫం చేరిపోతుంది బాగా ఈ ఛాతీ భాగంలో అంతా, అట్టిగా పోలేదు కదా. మరి దాన్ని పూర్తిగా నివారణ చేయాలంటే కొద్ది రోజులు దీనికి కొద్ది కష్టం ఉంటుంది దీంతో మనకు. ఇది వైద్యుని సమక్షంలో తీసుకోవాలి, ఏది పడితే అది మనము మందులు అనేటివి మింగరాదు, ఇది వాంతి చేస్తుంది. ఇక్కడ ఇలా చూడండి, ఇగో ఈ సైజు, బాగా పెద్ద సైజు వద్దు ఆకులు, బాగా చిన్న సైజు వద్దు, మిడిల్ స్టేజీ. ఇట్లా మంచి రెండు ఆకులు తీసుకోండి. కఫం గడ్డ కట్టిన వాళ్ళు ఈ తొడిమలు చుంచేయండి. ఇట్లా ఎవరైతే ఆ ఉబ్బసంతో బాధపడుతున్నారో, కఫం గడ్డ కట్ట గడ్డ కట్టకపోయిందో వారు ఇట్లా రెండు ఆకులను తీసుకొని ఇందులో రెండు మిరియాలు పెట్టి దీన్ని మెత్తగా దంచండి. మెత్తగా దంచితే ఒక గోలి ఎంత ఇంత సైజు గోలి అవుతుంది. ఇట్లా బాగా ఒక ఇంత ఇంత అవుతుంది గోలి. ఇది పరిగడుపున పొద్దున ముఖం కడుక్కొని ఈ గోలిని మింగి ఒక గ్లాస్ నీళ్ళు తాగండి. ఈ గ్లాస్ నీళ్ళు తాగినాక ఇది వామితి అయ్యేంత వరకు ఎట్టి పరిస్థితులు ఎలాంటి ఘన పదార్థాలు, ఆహార పదార్థాలు అనేవి లోపలికి తీసుకోరాదు ఎట్టి పరిస్థితుల, ఎందుకంటే కొద్దిగా హానికరమైంది ఇది. ఇది వైద్యుని సమక్షంలో తీసుకోవడమే ఉత్తమం.
ఇది ఒక పది నుంచి ఇరవై నిమిషాల లోపు వామిట్ అవుతుంది. కఫం అనేది గడ్డల గడ్డలు బయటికి కక్కుతాం మనం ఆటోమేటిక్గా. కక్కినాక మంచిగా రిలీఫ్ అయిపోతుంది. ఇట్లా కొద్ది రోజులు ఈ ఉబ్బసం అనేది పరిపూర్ణంగా తగ్గేంత వరకు కొద్ది రోజులు, ఒక వారం కానీ ఒక పదిహేను రోజులు కానీ అంతవరకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. అంతకు మించి ఆ లోపల మొత్తం కఫం అనేది కరిగిపోతే ఏం లేకుండా అంత బయటకు వచ్చేస్తుంది పది పదిహేను రోజుల్లో. ఈ విధంగా మీరు ఆచరించుకొని ఒక వైద్యుని సమక్షంలో తీసుకొని మీరందరూ ఎల్లవేళలా సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మీకు ఎప్పుడు చేస్తూనే ఉంటాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.